Hello guys, welcome back to our YouTube channel Sweety Cherry Vlogs. And friends, మేమైతే మంచిగా ఈరోజు మన వీడియో వచ్చేసిందంటే ఫ్రెండ్స్
Food challenge. ఈరోజు challenge వచ్చేసి నేను చెప్పు
ఫుడ్ ఛాలెంజ్. మా ఆయన, మా మమ్మీ, మా నాన్న అయితే ఛాలెంజ్ అయితే
మా డాడీ.
challenge
చేస్తున్నారు. చెర్రీ నేనైతే మా మమ్మీ సైడ్ అయితే నేను ఉంటున్నా, మా నాన్న సైడ్ అయితే చెర్రీ గారు అంటుండ్రు.
చెర్రీ
ఒకవేళ మా మమ్మీ గెలిస్తే నాకు 100 రూపీస్ వస్తాయి. నాన్న గెలిస్తే
50-50 పెడుతున్నాం. నేను 50, వీళ్ళు 50.
మా నాన్న గెలిస్తే వీనికి 50 వస్తాయి.
నేను గెలిస్తే స్వీట్కి, నాన్న గెలిస్తే చెర్రీకి. 50-50. నా దగ్గర 50 ఉందా, నువ్వు తీసుకో. ఇద్దరు కన్నా ఇద్దరు కన్నా 50 రూపీస్.
ఓకే ఫ్రెండ్స్, ఐటమ్స్ వచ్చేసి పెరుగు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పెరుగు, ఇది రైస్, ఇది మటన్ బోటి. ఫ్రెండ్స్, అది కూడా ఓపెన్ చేయి, అది కూడా ఓపెన్ చేయి.
ఇంకోటి ఓపెన్ చేయ, నాకు రాదు.
వస్తలేదా
ఓ ఫ్రెండ్స్, ఇక్కడ టూ రైస్, ఇక్కడ రైస్ ఉంది అండ్ ఇలా కూడా ఇక్కడ కూడా రైస్ ఉంది.
ఇట్లా
ఇక్కడ ఆనియన్స్, ఇక్కడ లెమన్.
లెమన్
అంతే.
మొత్తం అయిపోవాలి.
చిరిగిపోతుంది.
అయిపోయిన వాళ్ళకి 100 రూపీస్.
అవును, చూసుకోండి.
చూసుకోండి.
కానీ ఇది కేక్లా చిరిగిపోయింది.
చినిగిపోయింది.
ఏం కావాలి పోనీ.
అయినా కూడా తీసేయడం.
అయితే మేము challenge అయితే స్టార్ట్ చేయబోతున్నాం. ఈరోజు మా పిల్లలకు పైసలు ఎవరు విన్నర్ అవుతారో చూడండి. మా చెర్రి అయితే రోజు వాళ్ళ నాన్న విన్నర్ అవుతున్నా చెప్పి వాళ్ళ నాన్న సైడ్ పోయిండు. చూద్దాం ఎవరు విన్నర్ అవుతారో.
మమ్మీ తినకపోతే చేతిని లోపల గుక్కుతా.
గుర్తు పెట్టుకో. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇంకా వీళ్ళు పడుతురా
ఏ దేరు దట్టాన్.
పిల్లలు.
ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు challenge అయితే స్టార్ట్ చేస్తున్నాం.
Start.
3
3 2
3 2 1
2 1 go
1 0
0,
start.
start.
let's go start.
తిను తిను
Cherry, నువ్వు నాన్న గెలుస్తున్నాను, నాన్న సైడ్ పోయినావు కదా.
ఏ తిను తిను తిను.
అమ్మ ఇది ఎంత చాలా ఉందేమే.
బా అంతే.
తిను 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 తిను
తిను తిను తిను తిను తిను తిను తిను తిను తిను.
యాగు
తిను. పుల్లగా అయితే ఇప్పుడే నీళ్ళు తాగుతుంది.
గాయస్ ఊరికేమో
తాగొద్దు తాగొద్దు.
తాగొద్దు. ఆహా తాగొద్దు.
నాన్న అప్పుడే సగం అయిపోయింది, ఇది కూడా ఉంది ఇప్పుడు. నువ్వు
కింద పెట్టుకో, పెరుగు కింద పెట్టుకో, కింద పడుతుంది.
బెట్ట వద్దులే, మనకే జేబులో పడేసుకుంటా.
పెట్టే ఏం కాదు, గుద్దుతా నాకది. బాయ్.
తిన్ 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 తిన్.
పూలుగడ్డలు ఉన్నాయి నాన్నకాడ. అప్పుడే అయిపోయింది నాన్నది,
ఫ్రెండ్స్, ముక్కలు కూడా పీసెస్ కూడా అయితే అయిపోవాలి.
కానీ అప్పుడే అయిపోయింది. ఇంకోటి కూడా ఉంది, అది కూడా కంప్లీట్ చేయాలి.
కూకో కూకో,
బాగుందా మటన్?
నాన్న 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 నా అరు.
మమ్మే గెలుస్తుంది.
కారం ఉందా?
కింద వస్తుంది. మేమే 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 నాన్న ఎక్కువ ఉంది, మమ్మీ కొంచెం వేసుకున్నది. అన్న రెండు బాక్సులు సేమ్ ఉన్నాయి, ఇంకోటి ఆడనే ఉంది, రెండు ఉన్నాయి ఆడ. పెట్టకిరా గాయస్, ఇలా డబ్బులు పెట్టలేదు చూడండి, ఆమె చేతిలోనే ఉంచుకుంటుంది. మాకేవాడు నేను నా చేతిలోనే ఉంచుకుంటా. మా గిన్నె పెట్టి ఉంటుంది, ఏం కాదు. పెట్టు పెట్టు, పెట్టు, ఏం కాదు. ఎంత తింటాడు? మమ్మీ మొత్తం కలిపేసుకో, కలిపేసుకో, నాన్న మొత్తం కలిపేసుకుంటావు. ఏయ్.
పీసెస్ తినపడేం కాదు. నాన్న తింటాడు. దీని కళ్ళు కనిపిస్తే తింటాడు. నేను మొత్తం వేసుకో వేసుకో వేసుకో. నాన్న ఇంకా నువ్వు ఆనే ఉన్నావు. ఇది కూడా తినవా? అవుట్ అవుతావు నువ్వు. ఇది తినాలి. ఇక పెట్టు, పెట్టు. అమ్మ చెరుగా రపాడుతుంది.
రైస్ అయితే అయిపోవాలి.
రైస్ అయితే అయిపోవాలి కానీ అప్పుడైతే ఇచ్చేయాలి. ఐడియా వచ్చింది. సరే, అవి పెట్టు, పెట్టు, ఏ పెట్టా. నేనేం ఇట్లా పెడతా. అరే పిచ్చి లేసిందా? ఇట పెట్టు, ఇట్లా పెడతా. అరిసలేడు మరి.
ఎత్తడుకో.
అలానే చిరుగుతాయి. మొత్తం వేసుకో మమ్మీ. వేసుకోడు. 20 లెక్క పెడతా. 20, 19, 18, 17, 16, 15, 14, 13, 12, 11, 10, 9, 8, 8.
నీళ్ళు.
నేను ఇయ్యనే ఇయ్యను డబ్బులు. 7, 6, 5, 4, 3.
ఇది కూడా తినాలి. నేను ఒప్పుకోను, తింటున్నా.
ఒప్పుకోకుండా ఒప్పుకో. నాన్న జబ్బులు ఇంకా ఉన్నాయి, అవి తీసుకుంటావా?
నేను ఇయ్యను. ఏంది?
నాన్న జబ్బులు ఇంకా ఉన్నాయి, అవి తీసుకుంటావా?
నేను తీసుకుంటాలే.
ఇంకా తీసుకుంది కాబట్టి కానీ కూర్చో. Mummy winner,
mummy విన్నది కాదు.
విన్నర్, ఆహా విన్నర్.
పీసెస్ ఏం లేదు,
పిల్లలు కూడా
ఏంటి
స్పైసీ ఉంది గాయస్, అందుకే తినలేదు.
నేను నో.
ఎంత తొండి తొండి ఆడుతారు వీళ్ళు.
విన్నర్ చెర్రీ.
విన్నర్ Cherry out.
రోజు వాళ్ళ నాన్న గెలుస్తున్నాను, ఈరోజు వాళ్ళ నాన్న సైడ్ ఉన్నాడు. ఇచ్చేయి
నేను ఇస్తా.
ఇచ్చేయి, అక్కకి ఇచ్చేయి.
ఇయ్యను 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 ఇయ్యను.
అయ్యో
పాటు
చూపియాడు.
ఫ్రెండ్స్, నాకైతే 100 రూపాయలు అయితే వచ్చినాయి.
నేనే గెలిచిన ఈరోజు అయితే, ఫస్ట్ టైం గెలిచిన challenge వీడియోలలో.
కాదు ఫ్రెండ్స్, అన్ని తొండి చేస్తుంది.
ఇగో ఈడ అసలు ఏం లేవు ఫ్రెండ్స్.
అలా ముక్కలు కనిపిస్తలే.
పీసెస్ ఒక్కటే ఉన్నాయి.
ఆ పిజ్జా కూడా తిను మళ్ళా.
పిజ్జా తినొద్దు. అమ్మ, మా మమ్మీ పిజ్జా తినేలోపు మా నాన్న చూడు ఎంత ఉందో రైస్ కదా మనీ.
నేను తీసుకుంటాను.
చెప్పేసి అయ్యా.
ఫ్రెండ్స్,
ఇది మా వీడియో.
సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మా మమ్మీ అయితే గెలిచింది. చూడండి, మా నాన్న అయితే ఓడిపోయిండు. 100 రూపాయలు అయితే నాకే వచ్చినాయి ఫ్రెండ్స్.
సో గైస్, ఇది మా వీడియో, మా challenge వీడియో. మా వీడియో కనుక నచ్చినట్టయితే like, share, comment, please subscribe my channel friends.
Mobile.
Bye, thank you for watching.
Bye friends, bye bye.
Bye bye. First time challenge వీడియోలో గెలిచిన, happy.
I
Bye.
Bye video.